ఇప్పుడు రాజంపేట శాసనసభ్యునికి సమస్య వచ్చింది కాబట్టి ఆవేదన చెందుతున్నారు. గత 15 నెలలుగా పులివెందుల నియోజకవర్గంలో దీనికంటే ఘోరాతి ఘోరంగా నేను అనుభవించిన. ప్రభుత్వం ఉండే ఆహ్వాన పత్రికలో నా పేరు వేయని సందర్భాలు ఉన్నాయి. నాకు ఒకవేళ పేరు వేసినా నాకంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎంత దారుణం అంటే, మున్సిపల్ వైస్ చైర్మన్ పేరు పైన ఉంటుంది, మున్సిపల్ చైర్మన్ కింద ఉంటుంది, దాని కింద శాసనమండలి సభ్యుడు పేరు ఉంటుంది. కొన్ని పత్రికలు అయితే బేసేది గారు లే, బేసేది గారు లే. నేను ఆల్రెడీగా శాసనసభ ఎథిక్స్ కమిటీకి ఫిర్యాదు చేసిన. అంటే అంత దారుణంగా కనీసం ఇన్ఫర్మేషన్ గారి ఒక శాసనమండలి సభ్యుడికి, శాసనసభ్యులకు ఏమదిగా ప్రతిపక్ష శాసనసభ్యుడైనా, శాసనమండలి సభ్యుడైనా, పార్లమెంట్ సభ్యుడైనా అందరికీ అయ్యే హక్కులే ఉంటాయి. అధికారమైనా ప్రతిపక్షం అది వేరే విషయం. కానీ అధికారంలో ఉండేటప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇంకొక రకంగా భావించడం కరెక్ట్ కాదు. అమర్నాథ్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్. గతంలో చేసిన తప్పులు కానీ మీరు తెలుసుకోండి. మీరు గతంలో చేసినారు కాబట్టి పునరావృతం అవుతాను. గతంలో మీరు చేయకుండా జరగవన్నీ అన్న మీరు మస్తుగా చేసినారు నిన్న శాసనసభ్యులు ఉండేదట.
ఇంకోటి ఎమ్మెల్సీ గారు ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం చెప్తాను. ఎమ్మెల్సీ గారు, నేను జడ్పీ
నా కుప్పం నాన్న నేను చెప్పేది, నేను మిమ్మల్ని అనడంలే, ఈవెన్ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఆడుండే భరత్ ఇన్ఛార్జ్ రివ్యూ చేసినాడు పోయి.
చైర్మన్గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఏనాడు అట్లా చెప్పిన చైర్మన్ గా నేను ఎంతసేపు నేను మండల మీటింగ్లో పాల్గొని బయటికి పోయి మా కార్యకర్తలతో మాట్లాడి ఎప్పుడు చేయలేట, నేను ఎప్పుడు చేయనట్ట, చేయను.
నేను నిన్న అనడం లేదు, నువ్వు చేసినావని చెప్పడం లే.
అది ఎవరు చేసినా తప్పే, అది ఎవరు చేసినా తప్పే.
గతంలో కూడా అనేక సందర్భాల్లో మీ ఇన్ఛార్జీలు సమీక్షలు చేసినారు. గతంలో అవమానాలు మాకు చేయలేదా?
మీరు మాకు అప్పుడు నోటీసు తెచ్చుంటే ఖచ్చితంగా మేము అప్పుడు ఖండించున్నాం. ఖచ్చితంగా ఎవరు చేసినా తప్పే, ఖండించాం అప్పుడు కూడా మేము. కానీ ఇప్పుడు కూడా నేను నిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గురించి ఉన్నా కానీ లేకుంటే నేను కూడా ఆఫీసుకు పోయిందిను, ఆఫీసుకు పోయిందను.
నా సార్ ఇంకోటిగా చెప్తా, చిన్న ఎగ్జామ్ అన్న, ఒక నిమిషం. పొద్దున నా దగ్గరికి 10వ రేపటి నుంచి సౌత్ జోన్ హాకీ అసోసియేషన్, ఒక నిమిషం నాన్న, హాకీ అసోసియేషన్ జరుగుతుంది.
మళ్ళా లా అండ్ ఆర్డర్ దెబ్బతింటారని ఆఫీసుకు పోలా, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటారనే పోలా, లేకపోతే పోయింది ఆఫీస్కో.
పేర్లు చూసిన రాంప్రసాద్ రెడ్డి, ఒక్క నిమిషం, రాంప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ పేరు ఉంది, అవినాష్ రెడ్డి గారు ఉంది.
ఎవరైనా ఎమ్మెల్సీ గారు ఎవరు చేసినా తప్పే చెప్తున్నా కదా,
కింద చూస్తే మా ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. నేనే వచ్చిన, ఆయన వస్తాడా లేదా అనవసరం మీకు. మా ఇన్ని పేర్లు రాసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం అనవసరం. ఈ ఊర్లో జరిగేటప్పుడు ఈ ఊరి శాసనసభ్యుడిగా పేరు ఎందుకు నేను అడిగినా, నేను తప్పు చేస్తారు మీరని, తప్పు చేసి సర్ది మనం పోయి ఇచ్చినామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వస్తారా లేదా అది వేరే సమస్య.
మీరు కూడా తప్పే జరుగుతుంది. అదే మాదిరి అప్పుడు కూడా మీరు ఏగుంటే అట్టేం లే, ఏగుంటే అట్టేం లే.
నేను చెప్పేది గౌరవం సార్ అంటే హాకీ అసోసియేషన్ ఎవరన్నా కానీ కాక ఆయన వస్తాడో లేదో ఆ నియోజకవర్గ శాసనసభ్యుడు ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇవ్వాలా?
అన్నా ఒకటి మీ 11 గ్రాంటెడ్, మీ 11లో మీకు ప్రోటోకాల్ ఇస్తాం.
కాదమ్మా, నేను చెప్పేది అట్టని కాదు, అట్టని కాదమ్మా నేను చెప్పేది.
మేము చేస్తాం, మీరు చెప్పిన దానికి ఆన్సర్ మేము చేస్తాం
ఎందుకంటే ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం దెబ్బతింటుంది, మీకు ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది.
అన్నా. Will follow protocol అన్నా.
ఏం ప్రాబ్లం అయినా
నిజంగా ఒకవేళ కూడా మేము 100, 110 గెలిచింటే మాకు ఈ సమస్య వచ్చేదేమో.
ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ప్రభుత్వం
11 కాబట్టి మా ముఖ్యమంత్రితో మాట్లాడి 11 మందికి మేము ప్రోటోకాల్ తెచ్చుకుంటాము.
మేము ప్రోటోకాల్ మాకు ఇవ్వకుండా మేము తీసుకుంటాం, ఇవ్వకుండా మేము ప్రోటోకాల్ కోసం కొట్లాడతాం, పోరాడతాం, తీసుకుంటాం.
మీ ప్రోటోకాల్ మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, మీకు ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది అన్న.
అది కాదు కానీ ఎందుకంటే గవర్నమెంట్ని మేము ఇబ్బంది పెట్టకూడదు అని మీ దృష్టికి తెస్తారా అంతే, తేకూడదు అని అంతే
మాకు ఎక్కువ మాకు ఎక్కడ సమస్య ఉండదు కదా. తప్పకుండా కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ సమస్య లేదన్నా, తక్కువ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు.
సార్, అంతే కదా సార్, అంతే.
తప్పకుండా మీ ప్రోటోకాల్ మీకు ఫాలో అయ్యేటట్టు చేస్తాం
లేకున్నావు గ్రామాల్లో చిన్న చిన్న చోటా బచ్చలు కూడా ఏ ఎండిఓ పక్క పోను రావద్దు అంటాడు అన్నట్టు.
అన్నా. ఇది విడ్డూరంగా ఉంది అన్న, ముందంతా జరగలేదన్నా.
ఇప్పుడు లేదన్నా జరగలేదు అన్నా.
ఇప్పుడు ఏదో 30 రోజుల్లో ఎన్ని జరిగినాయి తీనా లిస్టు తీనా రేషియో తీనా ముందు జరిగినట్టు ఎన్ని.
ఇంకోటినా మేము సెంట్రల్
అన్నా నిజంగా ఏమైతుందంటే ఊర్లలో వాళ్ళ మధ్య తగాదాలు కొట్టుకున్నా కానీ రాజకీయం పులుముతారు. ఇంకేం ముందు నాయకుల మధ్య పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు ప్రజల మధ్య కూడా పార్టీలు వచ్చేసాయి.
ప్రజల్లో కాదు, మనమే కొట్టేస్తాను
ప్రజలు నిజమనా? నిజంగానే ఇప్పుడు ముందు నాయకులు కొట్టుకుంటే కేసులు అవుతాండు, వైపినట్టు చెప్తాను.
కొడతాడు మమ్మల్ని.
ఏడ జరిగినాయన అంత.
20% వచ్చి తలకాయ పగలు తిరుగుతున్నాడు. ఏంది నా 4 రోజులకి 30 రోజులు కానీ వద్దురా స్వామి అంటున్నారు అప్పుడే.
కొండలు లేకుండా కొడతా ఉన్నారు.
సార్.
ప్లస్ సార్ మీరు కానీ ప్రభుత్వం ఇచ్చిన అసలు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్లో కానీ ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. అవి అమ్మేదానికి కొనేదానికి లేదు కదా, దాంట్లో ఇష్టానుసారంగా మట్టి తోలుతున్నారు. మీరేమో ఎవడన్నా బీదా బిక్కోడు ఇసుక తీసుకోకపోతే 15,000 20,000 వేసి పోలీసు వాళ్ళతో కొట్టిస్తారు. మీకు ఎందుకు అంత ప్రేమ వాళ్ళ మీద? మీరు విజిట్ చేసినారు ఒకసారి?
సార్, నేను ఇన్ఛార్జిగా వచ్చాను సార్, 20 డేస్ అయింది సార్.
సార్ ఇన్ఛార్జ్ కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే సబ్జెక్ట్ ఉండాలి కదా.
సార్ సార్ మనం వచ్చినాక 2 సార్ 3.
ఇష్టానుసారం కొండలు కొండలు కొడుతున్నారు మొత్తం అంతా, ఏం లేకోకుండా. ప్రభుత్వానికి రావాల్సిన మైనింగ్ సెస్ రాకుండా పోతుంది. ఆ మైనింగ్ సెస్ వస్తే మన జిల్లాలకే మనమే అభివృద్ధి పనులు చేసేది. ఇట్లా దీనిలో మైనింగ్ రెవెన్యూ వాళ్ళు ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి సార్. వాళ్ళు డబ్బులు కట్టండి వాళ్ళతో, వాళ్ళనేవి రోడ్డు ఆపడం వద్దని చెప్పడం.
చేస్తాను. లేదు.
వేల టన్నులు ఏదైతే అవైలబిలిటీలో ఉందో వాటికి మాత్రమే ఇప్పుడున్న రేట్లు వర్తిస్తాయి.
అవును సార్.
ఫర్దర్ కొత్తగా ఎక్స్కవేట్ చేసే శాండ్కు మాత్రం మీరు చెప్పినట్టు రేట్ తగ్గుతుందని అంతే కదా మీరు చెప్పింది?
అవును సార్, తగ్గుతుంది sir. Yes yes sir, yes sir.
అంటే అదే ఇప్పుడు ఏదైతే గతంలో ఆల్రెడీ ఎంపీ గారు ఏజెన్సీ ఉందో వాళ్ళకి అగ్రిమెంట్ ప్రకారం పే చేయాల్సి ఉందన్నమాట.
Pay చేయాలి సార్.
అందుకోసం ఆ క్యాపిటల్ అమౌంట్, ఆ బేసిక్ అమౌంట్ పెట్టాము. పెట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టు హ్యాండ్లింగ్ ఛార్జెస్, జిల్లా పరిషత్తు, ఆ టెంట్ అకామిడేషన్ ఇవన్నిటికీ కలిపి ఆ రేట్ వస్తుంది అనమాట.
సార్
88 రూపీస్ అనేది స్టాట్యూటరీ సార్. మనం డిఎంఎఫ్ ఇది సీనియర్ అనేది స్టాట్యూటరీ కాబట్టి
అప్పుడు ఇచ్చినప్పుడు కదా సార్ దాన్ని ఉచితం అంటారు. ఇప్పుడు ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. అంటే ఇప్పుడు మీరు డిఎంఎఫ్ ఓకే, డిఎంఎఫ్ వేయకపోయినా కానీ గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మీరు డిఎంఎఫ్కు వేసి మన జిల్లా పరిషత్కు మీరు ఫండ్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే ఇన్కమ్ జనరేట్ చేయాలనుకుంటున్నారు, అంతేనండి మీరు చెప్పింది?
సార్. అది డిఎంఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ సార్. అది ఖచ్చితంగా మనం we have to collect that DMF అనేది కలెక్ట్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే వైలేషన్ అవుతుంది ఏ గవర్నమెంట్ అయినా.
ఓకే ఓకే రైట్ ఓకే.
తర్వాత సిటీపీ అనేది కూడా పంచాయతీలకు అది వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే అది ఎప్పటి నుంచి కూడా పంచాయతీలకు మన సీఈఓ గారు
5 రూపాయలు లేదా 100 రూపాయలు అనుకుందాం, అది కంపల్సరీ పే చేయాలి, ఓకే. దాని తర్వాత ఇప్పుడు ఎండ్ యూజర్కు ఉచితంగా ఇస్తాము అని చెప్పినప్పుడు, ఉచితము అని చెప్పినప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నాడో, అంటే ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నప్పుడు నేనున్నాను, నాకు 100 రూపాయలు కట్టుకొని అది తప్పని పరిస్థితి కాబట్టి 100 రూపాయలు కట్టాలి, అంతే కదండి. ఇంకా మిగతావన్నీ ఛార్జెస్ ఎందుకు?
అదే సార్ ఇప్పుడు
అదే గవర్నమెంట్ భరించి, ఇప్పుడు నేనే, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము ఉచితం అని ఎప్పుడు వేసుకోవచ్చు, నేనే ఆ ఇసుక ఏదో లోడింగ్ అయ్యే ఎక్స్కవేషన్ ఛార్జెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, ఎండ్ యూజర్కు ఫ్రీగా ఇస్తున్నాము అని చెప్పినప్పుడు అది కదా ఉచితం అంటే. ఏం సార్?
సార్ అప్పుడు సార్ 2014-19 ఇచ్చింది కూడా సార్ ఇదే పాలసీ సార్. అప్పుడు కూడా నూతన అప్పుడు ఉచితంగా ఇసుక పాలసీలో కూడా సేమ్
కాదండి, మనం ఉచితం అని అనకూడదు కదా. ఉచితము స్టార్ మార్క్ వేసి దానికి ఏదన్నా కండిషన్ సప్లయో ఇంకోటో అని చెప్తే బాగుంటుందేమో.
సార్. అక్కడ ఏజెన్సీని పెట్టాలి కదా సార్, మనము లోడింగ్ చేయాలంటే ఏజెన్సీని పెట్టాలి,
మీరు ఏజెన్సీకి పెట్టాలండి, కరెక్టే. ఏజెన్సీకి ఛార్జెస్ ఇవ్వద్దని అన్నట్లా.
మరి అది ఇవ్వాలి కదా
మీరు అది ఎవరు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ ఇవ్వాలి. ఉచితం అని రాసుకున్నప్పుడు ఎవరు రాసినారు ఉచితం?
ఉచితం అని రాసినది ఎండ్ యూజర్కు డబ్బులు ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తెలుసుకోవాలి ఉచితం, అంతే తప్పనిచ్చి ఎండ్ యూజర్కి డబ్బు, ఎండ్ యూజర్కి అది ఆ బెనిఫిట్ చేరినప్పుడు how is that called ఉచితం, how is that called for free
గౌరవ కలెక్టర్ గారు.
sir? అంతే కదా సార్.
ఉచిత ఇసుక అంటే గతంలో మాది కాంట్రాక్టర్కి అప్పచెప్పకోకుండా వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సెస్ ట్యాక్స్ కట్టుకోకుండా సరసమైన ధరలతో ఎంత మినిమం ఎక్స్పెండిచర్ జరుగుతుందో దాన్ని తీసుకుని దాన్ని ఉచిత ఇసుక. గతంలో మాదిరి శేఖర్ రెడ్డికో లేకుంటే ఇంకో ప్రతిమా కంపెనీలకో 1200 కోట్లు 1500 కోట్లు గవర్నమెంట్కి డబ్బులు కట్టించుకొని వాళ్ళు ఇసుక అమ్ముకుంటారు. అట్లా కాకుండా ఏదైతే రేవుల్లో ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చి ఎక్స్పెండిచర్ రాబడుతుంది తప్ప మొత్తం కాంట్రాక్టర్తో 1500 కోట్లు 2000 కోట్లు ముందే డబ్బులు తీసుకొని ఇచ్చేదాన్ని ఆ పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు.
సార్ గతంలో ఏం జరిగింది మనం అందరము వాస్తవంగానే ఉన్నాము కాదండి. నేను చెప్తున్నది ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇప్పుడు నేను చెప్పేది లోడింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్తున్నారు.
ట్రాన్స్పోర్టేషన్
అవన్నీ కూడా గవర్నమెంట్ మేము బేర్ చేసి ఇచ్చినప్పుడే కదా, కాదేమో ఇంకోటి ఏదైనా మీరు కలెక్టర్ గారు మీరు చదువుకున్నారు లేకపోతే పెద్ద హోదాలు ఉండరు మీరు చెప్తే వింటాం. మినిస్టర్ గారు నాకు జవాబు చెప్తే అంటే నేను సాటిస్ఫై అవుతానని కాదు, బట్ అట్లీస్ట్
కాదు, ఇప్పుడే చెప్పారు కదా, పాలసీ ఫుల్గా ఫ్రేమ్ చేయలేదు కదా, చెప్తాం తప్పకుండా.
సార్ నెక్స్ట్ మా టీడీఎల్పీ సమావేశంలో చెప్తాంలేండి. జెడ్పీటీసీ గారు ఇలాంటి ప్రతిపాదన చెప్పినారు, దీని మీద పరిశీలించి పేరు ఏమైనా మారుస్తారేమో మా ముఖ్యమంత్రి గారిని అడుగుతాం.
ఉచితం అని కాకోకుండా అంటే ఎంతో కొంత ఎండ్ యూజర్కి అయితే
అంటే ఫుల్ ప్రెజర్ పాలసీ రాలేదు కదా ఇంకా. ఇప్పుడు 3 లక్షలు ఏదైతే ఉందో దాని వరకు అంటున్నారు.
కాదన్నా. మన స్టేట్లో దగ్గర దగ్గర 40 లక్షల టన్నులు మామూలుగా ఈరోజు సాక్షి, అకార్డింగ్ టు సాక్షి అంటే that we believe which is a fact according to ysrcp 80 లక్షల టన్నులు ఉన్నది. బట్ యాజ్ పర్ అంటే మీరు చెప్పచ్చు that is అభియోగం అని చెప్పచ్చు, but you have to prove it also. మీరు అక్కడ ఏం చెప్తున్నారు, there is only 44 lakh tons అని చెప్తున్నారు. So we are saying it's 80 lakh tons, you are saying 44 lakh tons.
అన్న సాక్షి కాదు కదా ఏజెన్సీ చెప్పండి, నోడల్ ఏజెన్సీ ఏమైనా సాక్షినా చెప్పండి?
స్టాక్ యార్డ్స్ నుంచి గడిచిన నెల రోజులుగా చాలా మూవ్మెంట్ అయింది.
నేను చెప్తున్నాను,
సాక్షి వాళ్ళు చెప్పిందే నిజాలు ఉండవు కదా.
గడిచిన నెల రోజులుగా చాలా
నేను నిజాలని అనట్లేదు.
అంటే అధికారికంగా
మూవ్మెంట్ కొనడం పెరిగింది.
నేను అందుకోసమే కలెక్టర్ గారిని ఫస్ట్ ఎంత ఉన్నాయి, ఎంతవరకు స్టాక్ ఉందనేది నేను అడిగింది.
యాక్చువల్గా
అందుకోసం నేను కలెక్టర్ గారిని ఫస్ట్ అడిగింది జూన్ 4 ఎప్పుడైతే ప్రభుత్వం అయితే ఎప్పుడైతే
కాంట్రాక్టర్లు తోలుకుని అవి కూడా లెక్కేసి సాక్షి వాళ్ళు చెప్పినట్టున్నారు. ఇది గవర్నమెంట్ దగ్గర ఉండేది ఇదే. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళంతా లోన్లు పెట్టుకున్నారు అక్కడ, అవన్నీ కలిపి ఉంటాయి మీరు చెప్పిన లెక్కలేమో. మా ఊర్లలో ఉండే పరిస్థితి అది నిజంగా.
ఓకే, ఆ ఉచితం అనేది దానికి మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సరే.